స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగం ఫలితంగా నేడు మనం స్వేచ్ఛ స్వతంత్రాలుగా జీవిస్తున్నామని, వారి త్యాగం ఫలితాన్ని ప్రతినిత్యం గుర్తు చేసుకోవాలని, యువత స్వాతంత్ర సమరయోధుల జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రైవేటు పాఠశాలల్లోనూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొమరోలు పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా సబ్ ఇన్స్పెక్టర్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల ఫలితంగా ఏర్పడిన స్వాతంత్రం గురించి సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు వివరించారు. అనంతరం చిన్నారులకు స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. మరోవైపు కొమరోలు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ శాంతి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ శాంతి జాతీయ జెండాను ఎగురవేశారు. వైద్యశాల ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొని జాతీయ జెండాకు ఘనంగా వందనం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శాంతి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ఎప్పటికీ మరవరాదని, స్వాతంత్ర పోరాట సమయంలో నాయకులందరూ కూడా ఐకమత్యంగా ఉండి బ్రిటిష్ వారిని గడగడలాడించి స్వాతంత్రాన్ని సంపాదించారని, ప్రజలందరూ కూడా కుటుంబాల్లోని వాళ్ళు పనిచేసే చోట సమాజంలో ఐకమత్యానికి విలువ ఇస్తే ఎటువంటి ఇబ్బందులు కలగవని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ఉద్యోగ రంగంలో దేశానికి నిస్వార్థ సేవ చేయాలని సందర్భంగా ఆమె మండల ప్రజలను కోరారు.
సో ఈరోజు ఏంటంటే ఆ, నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా. మనందరికీ తెలుసు ఎంత ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంత కష్టపడితే, ఎంత నిస్వార్థంగా కష్టపడితే మనకి ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకునే అవకాశం వచ్చింది అనేది. సో ఈ ఇండిపెండెన్స్ డేలో వాళ్ళని మననం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే వాళ్ళు ఎంత నిస్వార్థంగా చేశారు, సెల్ఫ్ సెల్ఫిష్గా ఉండకుండా వాళ్ళకి ఆ, వాళ్ళ ఎంతైతే కష్టపడ్డారో, అంటే స్వాతంత్ర్యం రావడానికి ఎంత కో ఎంతైతే కష్టపడ్డారో సేమ్ అదే మనము యాజ్ it is మన వర్క్లో, వర్క్ is worship కదా. సో దాంట్లోనే మనం నిస్వార్థంగా పేదలకి మనం మన వీలైనంత వరకు హెల్త్ అనేది ఆ, బాగుండేటట్టు చూసుకోవాలి. అట్ the same time మనం కూడా టుగెదర్గా, అంటే ఒకరికొకరం సహకరించుకుంటూ యూనిటీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. సో ఆ యూనిటీ ఉన్నప్పుడే, ఈవెన్ ఒక చిన్న ఫ్యామిలీలో కూడా యూనిటీ ఉన్నప్పుడే మనము బయట వచ్చినప్పుడు కూడా ఆ స్ట్రెంగ్త్ అనేది మనం రిప్రజెంట్ చేస్తాం. సో అలానే ఆ, వాళ్ళు ఇచ్చిన ఆ స్వాతంత్ర్యం ఆ, ని దుర్వినియోగం అనేది చేసుకోకుండా మన హెల్త్ పరంగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అంటే కొందరు బాగా వెల్ సెటిల్డ్ వాళ్ళు బాగా ఉంటారు, పూర్ పీపుల్ కొంచెం ఆ, ఈ ఆ, ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు అప్ అండ్ డౌన్ అది అక్కడ అన్ఈక్వాలిటీ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి మన దృష్టిలో ఉన్నప్పుడు, మన దృష్టిలో పడినప్పుడు వెంటనే వాళ్ళకి మనం చేయాల్సిన ప్రాథమిక వైద్యం అనేది ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ మనకు గాడ్స్ గిఫ్ట్ ఇది. మన దగ్గరికి పేషెంట్స్ రావాల్సిన పని లేదు, మనమే పేషెంట్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనము ఆ ఛాన్స్ని మిస్ మిస్ యూజ్ చేసుకోకుండా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తూ మన పిహెచ్సికి, మన మండల్కి మీరు పేరు తెస్తారని ఆశిస్తున్నాను. Thank you.